అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ఎప్పుడూ చూడని వ్యతిరేకత కూటమి ప్రభుత్వంపై కనిపిస్తోందని వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan అన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు అబద్ధాలు, మోసాల పట్ల ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని తెలిపారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలతో తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో ys jagan సమావేశమయ్యారు. చంద్రబాబు వచ్చాడు, బాదుడే బాదుడు మొదలైందని జగన్ విమర్శించారు. అందుకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రతి నెల ఒక అంశాన్ని పట్టుకుని ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామని జగన్ తెలిపారు. ఎన్నికల మేనిఫెస్టోను పూర్తిగా అమలు చేసి మన చరిత్ర మార్చామని, బడ్జెట్ సమయంలో సంక్షేమ క్యాలెండర్ను ప్రవేశపెట్టామని పేర్కొన్నారు. లంచాలు లేకుండా ప్రభుత్వ పథకాలు ఇచ్చే పరిస్థితులను తీసుకొచ్చామని చెప్పారు. రామాయపట్నం పోర్టు దశాబ్దాల కల అని, దాన్ని కట్టింది వైసీపీ ప్రభుత్వమేని జగన్ గుర్తు చేశారు. వైసీపీ హయాంలో దాదాపు పూర్తయిందని, షిప్లు కూడా వచ్చే పరిస్థితి ఉందని తెలిపారు. ఐదేళ్లలో నాలుగు పోర్టులు కట్టడం మొదలైందని, కానీ ఇప్పుడు వాటిని శనక్కాయలకు బెల్లాలకు అమ్మేస్తున్నాడని మండిపడ్డారు. మెడికల్ కాలేజీలు పోర్టుల రూపంలో మనం సంపద సృష్టిస్తే పద్ధతి ప్రకారం వాటిని అమ్మే కార్యక్రమానికి చంద్రబాబు శ్రీకారం చుట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు చేసిన మంచి చెప్పుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏమీ లేదని జగన్ అన్నారు. అందుకే బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని, చంద్రబాబు సంపద సృష్టి అంటే బాదుడే బాదుడని విమర్శించారు.
నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ రేషన్ బియ్యం కథలీలు చెప్తా ఉన్నప్పుడు. ప్రభుత్వంలో ఎవరున్నారు అని, ప్రభుత్వంలో మనమున్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల. ఏడు నెలలు అయిపోయింది, దాదాపుగా ఆరు నెలలు ఆరున్నర నెల అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళు, మంత్రులు వాళ్ళ వాళ్ళు, కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులే, చెక్ పోస్టులు వాళ్ళవి, అన్నీ వాళ్ళవే. ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసులు, ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు. మరి ఇవన్నీ దాటుకొని ఏదైనా మెటీరియల్ బోటులే పోగలుగుతుందా? ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే ఫైనాన్స్ మినిస్టర్, ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ వాళ్ళ సొంత వియ్యంకుడిది, శ్రీనివాస్ అని శ్రీనివాసరావు గారిని సొంత వియ్యంకుడిది పట్టాభి రైస్ ఎక్స్పోర్ట్స్, ఆయన ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు పక్కన, అదే పోర్టులోనే పక్కన. అడిగిపోడు దీంట్లోకి వచ్చి మాట్లాడతాడు. రైస్ ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్, రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్గా ఇప్పుడు నుంచి కాదు, దశాబ్దాలుగా మనమే నెంబర్ వన్. తెలంగాణ నుంచి బియ్యం మన దగ్గరికే వస్తుంది, ఆంధ్ర నుంచి రైతులు పండించిన బియ్యాన్ని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు. అదే తప్పేం కాదు, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగుతూ ఉంది. నెంబర్ ఆంధ్ర పో ఆంధ్రాలో rice export rice exports number one. అందులో ఈ పయ్యావుల కేశవ్ వాళ్ళ వియంకుడు ఈ పట్టాభి ఎక్స్పో రైస్ ఎక్స్పోర్ట్స్, ఈయన ఈయన ఆంధ్రాలో నెంబర్ వన్. ఇది నిజంగా ఇది కొత్త ఏం కాదు. ఎందుకనంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది. బియ్యం అనే రైతులు పండిస్తూ ఉన్నారు, రైతులకు గిట్టుబాటు ధర రావాలి, రైతులకు మంచి రేటు రావాలి అని అంటే ఎక్స్ట్రా పండించిందంతా రైతులు ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్న సాంప్రదాయం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, జరు జరుగుతూ ఉంది. అయితే దీన్ని ఎలా ట్విస్ట్ చేస్తూ ఉన్నారు అనేది ఇప్పుడు ఆశ్చర్యం. రైతులు పంట చేతికి వచ్చేసరికి ఈ క్రాప్ లేదు, ఆర్బీకే వ్యవస్థ నీరు గారిపోయింది, ఆర్బీకే దగ్గర కొనుగోలు చేసేవాడు లేడు. సో రైతులు గత్యంతరం లేక మిల్లర్ల దగ్గరికి పోవడం, మిల్లర్లు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తక్కువ రేటు కొనుగోలు చేయడం, ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది. అన్ని రకాలుగా సర్వనాశనం చేస్తూ ఉన్న ఈ పరిస్థితుల మధ్య, ఈ డైవర్షన్ పాలిటిక్స్ మధ్య ఈరోజు మనం పార్టీ బలోపేతానికి, పార్టీ బలోపేతంతో పాటు ప్రజల తరపున మనం నిలబడడానికి ఏ రకమైన ఉద్యమం చేయాలి, ఎలా ఉద్యమాలు చేయాలి అని చెప్పి ఆలోచన చేయడానికి మనం అంతా కూడా ఈరోజు సన్నద్ధమైన. ప్రతి అడుగులోనూ వ్యతిరేకతే. ఒకవైపున చేయాల్సిన ఏ మంచి పని జరగలేదు, సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్లు లేవు. మరోవైపున వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారిపోయాయి. విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, డోర్ డెలివరీ కానీ, గవర్నెన్స్ కానీ, బాదుడే బాదుడు. కరెంటు బిల్లులు ముట్టుకుంటే, కరెంటు బిల్లులు ఈరోజు ముట్టుకుంటే ఈ నెల స్టార్ట్ అయింది. ఇంకా మొదటి డోసే ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన మొదటి డోసు ఈరోజు ఇచ్చినాడు ఈ నెల బిల్లులో. నవంబర్ నెల బిల్లు, డిసెంబర్ నెల బిల్లు, ఏ ఇంటికి వెళ్ళి కరెంటు బిల్లు ఎంత అని చెప్పి తేడా అడిగితే ప్రతి ఇంట్లో కూడా తేడా కనిపిస్తుంది. కనీసం మూడు వందల రూపాయలు పైన రేట్లు పెరిగినాయి. అది ఈ నెలే. రేపు నెల మరో తొమ్మిది వేల కోట్లు వేస్తున్నాడు. ఆ తొమ్మిది వేల కోట్ల భారం కూడా రేపు నెల బిల్లులో ఇంకా కనిపిస్తుంది. అంటే కరెంటు బిల్లులు ఇంకా షాక్ కొట్టే పరిస్థితులకి కరెంటు బిల్లులు వచ్చేస్తున్నాయి. ఒకవైపున బాదుడే బాదుడు, రోడ్ల మీద ట్యాక్స్ అట. ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే రోడ్లు బాగు చేయడం కోసం రోడ్ల మీద ట్యాక్సులు వేసే కార్యక్రమం నేషనల్ హైవేస్ మీద మనం అంతో ఇంతో చూసినాం, కానీ గ్రామీణ రోడ్ల మీద కూడా రోడ్లు బాగు చేయడం కోసం రోడ్ల మీద ట్యాక్సులు వేసే వేయడం వేసే బాధ.